సంపాదించుకున్నది ఏది మనం ఎక్కడికి పట్టుకెళ్తాం? ఏదైనా నీ ఎమ్మట వచ్చిద్దా? ఏదో ఒక రోజు మనం చనిపోతాం, ఏదో ఒక రోజు మనము కన్ను మూస్తాం. ఏదైనా నీ వెనకాల వచ్చిద్దా? కష్టపడుతున్నావు, ఏదైనా నీ వెనకాల వచ్చిద్దా? శ్రమ పడుతున్నావు, ఏదైనా నీ వెనకాల వచ్చిద్దా? దేవుడు ఎవరో తెలుసుకోకుండా విచ్చలవిడిగా పాపాలు చేస్తూ, విచ్చలవిడిగా మోసాలు చేస్తూ, విచ్చలవిడిగా తిరుగులు తిరుగుతూ, విచ్చలవిడిగా అబద్ధాలు, అక్రమాలు, అన్యాయాలు చేస్తూ, విచ్చలవిడిగా అవినీతి పనులు చేస్తూ బ్రతుకుతున్నావు. చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నీ శరీరం మట్టి మట్టే కదా. నీలో ఉన్న ఆత్మ మట్ట? నీలో ఆత్మ లేదా? ఆత్మ లేదా? ఏనాడైనా నాలో ఆత్మ ఉందని ఆలోచించావా? ఏనాడైనా నేను చనిపోతే నా ఆత్మ ఎక్కడికి వెళ్తుందని ఆలోచించావా? ఏనాడైనా నేను చనిపోతే నా ఆత్మకు నరకం వచ్చిద్దా, పరలోకం వచ్చిద్దని ఆలోచించావా? ఓ సహోదరి సహోదరుడా, ఓ మనుష్యుడా, మానవుడా, ఒక్కసారి ఆలోచించు. కులం ముఖ్యం కాదు, గోత్రం ముఖ్యం కాదు, జాతి ముఖ్యం కాదు, డబ్బు ముఖ్యం కాదు, ఆస్తులు ముఖ్యం కాదు, వ్యాపారాలు ముఖ్యం కాదు, ఉద్యోగాలు ముఖ్యం కాదు. హలో, నీలో ఉన్న ఆత్మ విలువ ఎంతో నీకు తెలుసా? అసలు నీలో ఆత్మ ఉందా? మూర్ఖంగా మనుషులు ఆలోచిస్తున్నారు. మనుషుల్లో ఆత్మ ఉందన్న వాడు ఎవరైనా ఉన్నాడా? ఆత్మ ఉంటే ఆ ఆత్మను ఎలా కాపాడుకోవాలన్న ఆలోచన ఉందా? ఆత్మ కోసం తపన నీకుందా? డబ్బు సంపాదిస్తావు శరీర సుఖం కోసమేగా. వ్యాపారాలు చేసి మేడలు కడతావు శరీర సుఖం కోసమే కదా. ఓ ఉద్యోగాలు చేస్తావు శరీర సుఖం కోసమే కదా. వ్యభిచారాలు చేస్తావు శరీర సుఖాల కోసమే కదా. దొంగతనాలు చేస్తావు శరీర సుఖాల కోసమే కదా. అక్రమైన పనులు చేస్తావు శరీర సుఖాల కోసమే కదా. పనికిమాలిన వేషాలన్నీ చేస్తావు శరీర సుఖం కోసమే కదా. నీలో ఆత్మ ఉంది, శాశ్వతమైనది ఆత్మ, దానికి సావు లేదు. సావు లేని ఆత్మ నాలో ఉంది. ఒకవేళ శరీరం చచ్చిపోతే మట్టి అయిపోతాను, ఆత్మ మట్టి కాదు. ఎక్కడికి వెళ్తాను నేను? ఏమైపోతాను నేను? నా ఆత్మ ఏమైందని ఏనాడైనా మనుష్యుడా, ఓ మనుష్యుడా, ఓ మనుష్యుడా ఆలోచించావా? అక్క ఆలోచించావా? అన్నా ఆలోచించావా? ఏనాడైనా ఏ రోజైనా కూర్చుని, ఒక్కసారి కూర్చుని ఏదో డబ్బు కోసం ఆలోచిస్తావు రోజులు రోజులు తరబడి. ఎలా సంపాదించాలా, ఎలా మేడలు కట్టాలా, ఎలా బంగారం కొనాలా, ఎలా వెండి కొనాలా, ఎలాగా ఆ మెల్లేసు తిరగాల, ఎలాగా ఎలాగా దానికోసం ఆలోచిస్తావు. కానీ నీలో ఒక ఆత్మ ఉంది, విలువైన ఆత్మ నీలో ఉంది. ఆత్మ గురించిన ఆలోచన ఏనాడు ఏనాడైనా ఏనాడైనా నీకు వచ్చిందా? ఆలోచించండి, అర్థం చేసుకోండి. ప్రియమైన గ్రామస్తులారా, నేను చెప్పకపోవడం వల్ల నాకేం నష్టం లేదు, నాకేం కష్టం లేదు. దేవుడు చెప్పమన్నాడు కనుక చెప్తున్నా. ఆలోచించండి. నీలో ఉన్న ఆత్మ మట్టి కాదు, ధూళి కాదు బిడ్డ. హలో, గుర్తు పెట్టుకోండి, దేవుడు నీకు ఇచ్చిన ఆత్మ అది నరకమా పరలోకమా, ఎక్కడికి వెళ్తుంది నీకు తెలుసా? తెలియని అజ్ఞానంగా బతకొద్దు, తెలియని మూఢంగా బతకొద్దు. తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఈ రోజు నీకు తెలియజేస్తాను నేను, సత్యం తెలియజేస్తాను నేను. పాపము నీలో విచ్చలవిడిగా ఉంది. నువ్వు చేసే పాపిష్టి పనులు, నువ్వు చేసే పనికిమాలిన పనులు నీకు తెలుసా? అర్థమైందా? మనిషి జన్మల కర్మల పాపులే, జన్మత కర్మత పాపే. పాపికి నరకము లేదా? పాపికి అగ్నిగుండం లేదా? ఎవడైనా చెప్పమనండి, ఎవడైనా సరే నాకు నరకం లేదు, నేను పరలోకం వెళ్తాననే వాడు ఎవరైనా ఉంటే చెప్పమనండి. ఎవడు చెప్పలేడు. అందరూ పాపులే, మానవులందరూ పాపులే. పాపాలు తీసేసే దేవుడు ఎవరైనా ఉన్నాడా? పాపాలు తొలగించే దేవుడు ఒకే ఒక్క దేవుడు సృష్టిలో ఉన్నాడు. మనిషిని పాపాల కొరకై, మనుషుని కొరకై ఈ లోకానికి వచ్చిన సృష్టికర్త దేవుడు యేసు ప్రభువారు. నీ పాపాలు తీసేయడానికి వచ్చాడు. హలో, కులం మార్చుకోమని చెబుతల్లా, హలో, జాతి మార్చుకోమని చెబుతల్లా, హలో, మతం మార్చుకోమని చెబుతల్లా, హలో, ఆధార్ కార్డు మార్చుకోమని చెబుతల్లా, హలో, పాన్ కార్డు మార్చుకోమని చెబుతల్లా. పాపాలు మార్చుకోండి. నీ పాపాలు పోగొట్టుకోవడానికి మారు మనసు పొందమని చెప్తున్నా నేను. మారు మనసు పొందకపోయావా నిత్య నరకములో అగ్నిగుండంలో కాలి అల్లాడిపోతావు సోదరా. ఓ సోదరుడా, ధైర్యంగా చెప్తున్నా, మారు మనసు పొందు, మారు మనసు పొందు. ప్రతి మానవుడు మారు మనసు పొందకపోతే నరకానికి వెళ్తాడు. ఈ భూమి మీద మారు మనసు ఇవ్వడానికి దేవుడైన యేసు ప్రభు వారు నీ కోసం వచ్చాడు. గుర్తుపెట్టుకో, మారు మనసు నీకు ఇవ్వడానికి యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. మారు మనసు ఇవ్వడానికి ప్రజలకి మారు మనసు రావాలి, మారు మనసు రావాలి, మారు మనసు రావాలి, మారు మనసు కావాలి. అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. అందుకే దేవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు యేసుక్రీస్తు పేరుతో ఈ లోకానికి వచ్చి భూమి మీద నీకు మారు మనసు ఇవ్వటానికి, పాప క్షమాపణ ఇవ్వటానికి, పరిశుద్ధ జీవితం ఇవ్వటానికి యేసు వచ్చాడు. ఆ యేసు నమ్ముకో, మారు మనసు పొందుకో. పాప క్షమాపణ ఇచ్చే దేవుడు యేసు ప్రభువే. స్పష్టంగా ధైర్యంగా గొంతెత్తి ప్రకటిస్తున్నా నేను. ఇంకెవరైనా ఉంటే నాకు చెప్పండి, ధైర్యంగా అడుగుతున్నా. పాపాలు క్షమించే దేవుడు యేసు ప్రభు వారు. అర్థమైందా? యేసు ప్రభు పేరిట మారు మనసు ప్రకటించబడుతుంది, మారు మనసు ప్రకటించబడుతుంది. దేవుని రాజ్యము సమీపించింది, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించుచున్నది. ఎప్పటికైనా మారు మనసు పొందండి, మార్పు కలిగి బ్రతకాలి. మానవులారా, మార్పు కలిగి బ్రతకండి. నువ్వు దేవుని పూజిస్తున్నావంటే మనసు మార్చుకుని, బ్రతుకు మార్చుకుని ఆ దేవుని పూజిస్తే నీకు లాభం. గాని మనసు మారదు, బతుకు మారదు, వేషాలు మారవు, నటన మారదు, కుళ్ళు మారదు, అసూయ పోదు, అల్లర్లు పోవు. ఆలోచించుకో, అర్థం చేసుకో. నేను చెప్తున్నా, యేసు ప్రభుని నమ్మండి. ఆయన నీ పాపము నుండి విమోచించే దేవుడు. ఆయన నీ శాపము నుండి విడిపించే దేవుడు. ఆయన నీ స్థితిని మార్చే దేవుడు. నీ కోసమే ఈ లోకానికి వచ్చిన దేవుడు యేసు ప్రభు వారు. కల్వరి సిలువలో తన ప్రాణం పెట్టిన దేవుడు, కల్వరి సిలువలో తన రక్తాన్ని కార్చిన దేవుడు, కల్వరి సిలువలో చనిపోయి సమాధి చేస్తే మూడవ దినాన తిరిగి లేచిన దేవుడు యేసు ప్రభు.
హల్లెలూయా.
అర్థమైందా? అర్థమైందా? ఎవరు లేచారు? ఎవరు నీకో చచ్చిపోయారు? అర్థం చేసుకో, అర్థం చేసుకో. మనసు మార్చుకుని, జీవితం మార్చుకుని, బ్రతుకు మార్చుకుని నరకానికి వెళ్ళకుండా పరలోకానికి వెళ్ళండి. మనసు మారితే, బ్రతుకు మారితే, పాప క్షమాపణ కలిగితే నువ్వు పరలోకానికి వెళ్తావు. నీ మనసు ఎలా మారుద్ది? నీ బతుకు ఎలా మారుద్ది? నీ జీవితం ఎలా మారుద్ది? నువ్వు ఎలా మారుతావు? నీకు తెలుసా అసలు? అసలు నీలో మార్పు ఉందా? మార్పు లేని మానవుడా, తీర్పు దినాన దాగలేవు ఒక రోజున. మార్పు లేని మానవుడా, ఒక రోజు తీర్పు ఉంది, గుర్తుపెట్టుకో. నేను ధైర్యంగా హెచ్చరిస్తున్నా, మారు మనసు పొందండి. మార్పు చేసే దేవుడు యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారు నా మనసు మార్చాడు. ఇంత ధైర్యంగా స్పష్టంగా నేను ప్రకటిస్తున్నా, మార్పు తెచ్చే దేవుడు యేసు ప్రభు వారు. ఎంతకాలం బతుకుతా? ఎంతకాలం జీవిస్తా? రేపు నీదా? రేపు నీదా? శాశ్వత మనిషి ఎప్పుడు కన్ను మూస్తాడో ఎవరికి తెలియదు, ఎప్పుడు సస్తాడో ఎవరికి తెలియదు, ఏ టైంలో మరణం వచ్చిందో ఎవరికి తెలియదు, ఏ టైంలో ఎప్పుడు ఎగిరిపోతాడో ఎవరికి తెలియదు. గుర్తుపెట్టుకో, ఉన్నప్పుడే ఉన్నప్పుడే నీ పాపాన్ని గురించిన పశ్చాత్తాపం సంపాదించుకోరా బిడ్డ. ఆస్తులు సంపాదించుకోవడం కాదురా, పాపాన్ని గూర్చిన పశ్చాత్తాపం సంపాదించుకో. పాపమును గూర్చిన పశ్చాత్తాపం సంపాదించుకో. ఆస్తులు, అంతస్తులు, బిల్డింగ్లు కాదురా. వెండి బంగారాలు సంపాదించుకుంటారో ఏం లేదా? నీకు పాప క్షమాపణ ఉందా? నీ ఆత్మ రక్షణ ఉందా? పాప క్షమాపణ ఉందా? ఆత్మ రక్షణ ఉందా? రేపు చచ్చిపోతే నువ్వు నరకానికి వెళ్ళకుండా పరలోకం వెళ్ళే ఛాలెంజ్ నీకుందా? మనం చేసిన పాపాలే మన వెంట వస్తాయి. పాపాలకి శిక్ష ఉంది. దేవుని బిడ్డలారా, సోదరులారా, గుర్తుపెట్టుకోండి. యేసయ్య నమ్మండి, యేసయ్య నమ్ముకోండి. ఇప్పటికైనా మించింది లేదు. యేసు ప్రభు నమ్ముకోండి, పాప క్షమాపణ పొందండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే, సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. సాగిపోయిన నీడ వంటి జీవితం అల్పమైనది, నీటి బుడగ వంటిది. తెరిచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని వారి కోసం. తెరిచి ఉంది తీర్పు ద్వారం మార్పు లేని వారి కోసం. దుర్దినములు రాకముందే, సర్వం కోల్పోకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే, అంధత్వం కమ్మకముందే, ఉగ్రత దిగిరాకముందే.
నెల్లిమర్ల గ్రామ ప్రజలకు ఒక శుభవార్త. నెల్లిమర్ల ప్రియ బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీ వీధి దగ్గర వచ్చి, మీ గుమ్మము దగ్గరికి వచ్చి, మీ ఇంటి ముందుకు వచ్చి పాటలు పాడుతూ, ఈ డ్రమ్ములు కొడుతూ, ఏంట్రా ఇది, ఏంటి ఈ న్యూసెన్స్ అనుకుంటున్నారు కదా, ఏంటిది అనుకుంటున్నారు కదా. ఒక మాట చెప్తాను వినండి, జాగ్రత్తగా వినండి. ఈ లోకములో మనిషి అనేవాడు దేవుడి చేత నిర్మించబడ్డవాడు. మనిషి దేవుణ్ణి నిర్మించలేదు, దేవుడే మనిషిని నిర్మించుకున్నాడు. దేవుడే మనిషిని పుట్టించుకున్నాడు. ఈ సృష్టి అంతా దేవుడు చేసిందే. దేవుడు చేసిన సృష్టి మీద మనుషులుగా మనం బ్రతుకుతున్నాం. ఆ దేవుడు జీవాత్మ నీలో ఊదితే, నీలో ఆ జీవము, దేవుడిచ్చిన జీవము ఉండబట్టే నువ్వు ఈరోజు బ్రతుకుతున్నావు. హలో, అర్థమైందా? ఆ దేవుడు ఎవరో తెలుసా? నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు వారు ఊపిరి నీలో ఉండబట్టి మానవుడా నువ్వు గెంతుతున్నావు, ఆడుతున్నావు, పాడుతున్నావు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు, ఇష్టానుసారంగా తిరుగుతున్నావు. కానీ ఊపిరిచ్చిన దేవుణ్ణి మానేశావు. నీలో జీవమిచ్చిన దేవుణ్ణి వదిలేసి ఆ దేవుడు చెప్పినట్లు నువ్వు చేయక నీకు నచ్చిన వేషాలేసి నచ్చినట్టు తిరుగుతూ నచ్చినట్టు జీవిస్తూ లోకంలో బ్రతుకుతున్నావు. పాపాలు చేస్తున్నావు, అబద్ధాలు ఆడుతున్నావు, మోసాలు చేస్తున్నావు, వ్యభిచారాలు చేస్తున్నావు, దొంగతనాలు చేస్తున్నావు. మరలా భక్తి విషయంలో ఓ యమ భక్తి చేస్తున్నావు. హలో, ఎంత భక్తి చేసినా బ్రతుకు మారుతుందా? జీవితం మారుతుందా? వేషం మారుతుందా? నడక మారుతుందా? ఆలోచనలు మారుతున్నాయా? పాపము వదిలిపెట్టావా? లేదే, అన్ని చేస్తున్నావు. మరలా ఇంకెందుకు నీ భక్తి? భక్తి అన్నది మానవుని మార్చాలి. దేవుని ఎదుట పవిత్రమైన భక్తి, ఈ లోకమాలిని వంటకుండా పరిశుద్ధంగా బ్రతకటం భక్తి, పరిశుద్ధమైన జీవితం జీవించడం భక్తి. అర్థమైందా? ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పుట్టించి మన కోసమే, మనం పాపులమైపోతే తిరిగి పాపిష్టి బ్రతుకు బ్రతుకుతుంటే, అనేక పాపాలు చేస్తూ, అనేక అపవిత్రమైన పనులు చేస్తూ, అనేక మాయలు మోసాలు చేస్తూ, అనేకమైన త్రాగులకి, దొంగతనాలకి, వ్యభిచారాలకి, మాయకి, మోసానికి, అబద్ధాలకి, అక్రమాలకి, అన్యాయాలకి దిగజారిపోతున్న మానవుని ప్రేమించిన దేవుడు యేసు ప్రభు వారు. అర్థమైందండి? యేసు ప్రభు వారు మానవులు ప్రేమించాడు. హలో, ఎందుకో తెలుసా? పాపిని పరిశుద్ధంగా మార్చాలని, పాపిని పరిశుద్ధులుగా మార్చాలని పాపిని ప్రేమించిన దేవుడు యేసు ప్రభు. అది మీకు ప్రకటించాల్సిన విషయం ఈ రోజున. హలో, నీ పాపం పోవాలా? నీ పాపం పోవాలనుకుంటున్నావా? మరొక మాట చెబుతా, నీలో ఉన్న పాపం పోకపోతే నువ్వు రేపు చస్తే వెళ్ళేది నరకానికి. ప్రతి మనిషిలో జన్మ కర్మ పాపాలు ఉన్నాయి. పాపం లేని మనిషి అంటూ లేడు. కులాలైతే ఉన్నాయి కానీ బోళ్ళు అందరూ పాపులే. నేను కులమత భేదాలు, జాతి భేదాలు, రంగు భేదాలు, డబ్బు భేదాలు, ఆస్తి భేదాలు, అంతస్తు భేదాలు, అన్ని భేదాలు ఉన్నాయి, కలర్ భేదాలు ఉన్నాయి. కానీ పాపంలో మాత్రం భేదం లేదు బిడ్డ. అందరూ పాపులే, అందరూ చెడిపోయా, అందరూ నాశనం అయిపోతున్నా, అందరూ నరకానికి వెళ్ళిపోతున్న వాళ్ళే. మనల్ని ప్రేమించిన దేవుడు యేసు ప్రభు. చెడిపోతున్న మనల్ని, పాడైపోతున్న మనల్ని, నష్టపోతున్న మనల్ని ప్రేమించి మనం రేపు ఆత్మ నరకానికి వెళ్లకుండా, మనలో ఆత్మ ఉంది తెలుసా? ఆత్మ ఉంది తెలుసా? ఎంతమంది తెలుసు నీలో ఆత్మ ఉందని? చాలా మంది ఆత్మను చంపేస్తున్నారు కానీ బతికిస్తున్నామా? అసలు ఈ ఆత్మ కోసం పోరాటం ఉందా?
ఆత్మ ఉంది, నా ఆత్మను కాపాడుకోవాలని దాని గురించి ఏమైనా ఆలోచన ఉందా? భక్తి ఉందా? భయం ఉందా? హలో, గుర్తుపెట్టుకోండి, అన్ని ఈ లోకంలో ప్రతిదీ శరీరం కోసమేగా. బండి కొనుక్కున్నా శరీరం కోసమే, కారు కొనుక్కున్నా శరీరం కోసమే, మేడ కట్టుకున్నా శరీరం కోసమే, డబ్బు సంపాదించుకున్న శరీరం కోసమే, బంగారం శరీరం కోసమే, అన్ని వ్యాపారాలు శరీరం కోసమే. నీ ఆత్మ కోసం ఏం సంపాదించా? నీ ఆత్మను రక్షించుకోవటానికి ఏం సాధించా? ఆత్మ రక్షించే దేవుడు ఉన్నాడు తెలుసా నీకు? ఆ దేవుని కలిగి ఉన్నావా? ఆ దేవుని సంపాదించుకున్నావా? ప్రభు అయిన యేసు మాట అన్నాడు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని ఆత్మను పోగొట్టుకుంటే ఉపయోగం ఏంట్రా బాబు అని. అన్ని సంపాదించుకున్నావు, నీలో ఆత్మను సంపాదించుకున్నావా? నీ ఆత్మ రక్షించుకున్నావా? రేపు చచ్చిపోతే రేపు నరకానికి వెళ్ళిపోతావు నీ ఆత్మ. హలో, నరకానికి వెళ్ళిపోతుంది బిడ్డ. ఆ నరకంలో నుండి బయటపడాలని సృష్టికర్త అయిన దేవుడు యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో తల మీద ముళ్ళ కిరీటము, చేతుల్లో కాళ్ళల్లో మేకులు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతా కోడాలతో కొట్టబడి చంపబడి సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచాడు. తెలుసా దేవుడు ఎవరున్నారా అలా నిన్ను ప్రేమించి దెబ్బలు తిన్న దేవుడు, తల మీద ముళ్ళ కిరీటం పెట్టుకున్న దేవుడు ఎవరున్నాడు? నువ్వు పాపివైతే యేసయ్య నీకు దేవుడే. ఎందుకు? నీ పాపాలు తొలగించడానికి, నీ పాపాలు తొలగించడానికి కల్వరి శిలువలో నీ కొరకు చచ్చిపోయిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు, నీ కొరకు రక్తం ఇచ్చిన దేవుడు. ఆ యేసయ్యను నమ్ముకోండి. యేసయ్య లేనిదే నీ పాపపు బ్రతుకు మారదు. యేసయ్య లేకపోతే నీ జీవితం మార్పు రాదు. అందుకే నేను ప్రకటిస్తున్న యేసయ్య సమాధి గెలిచి లేచిన యేసయ్య, ఆయన సజీవుడిగా ఉన్న యేసయ్య. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరముగా ఉన్న దేవుడు. ఆ దేవుని నమ్ముకుని ఆ యేసు కార్చిన రక్తములో ప్రతి పాపము కడుక్కొని పరలోకానికి వెళ్ళండి. నశించిపోవద్దు, నరకానికి వెళ్ళొద్దు. హలో, నరకానికి వెళ్లకుండా కాపాడే దేవుడు యేసు ప్రభువే.
వార్త సువార్త శుభవార్త సువార్త సిలువను గూర్చిన వార్త, యేసును గూర్చిన వార్త. యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. ఆ క్రీస్తునందున్న యెడల నిత్య జీవం పొందుదువన్నా. ఆ క్రీస్తునందున్న యెడల నిత్య జీవం వన్నా వార్త సువార్త శుభవార్త సువార్త, సిలువను గూర్చిన వార్త, శ్రీ యేసును గూర్చిన వార్త. నశించుతున్న వారికి వెర్రితనమే సువార్త. నశించుతున్న వారికి వెర్రితనమే సువార్త. రక్షింపబడువానికి దేవుని శక్తి ఉన్నది. రక్షింపబడువానికి దేవుని శక్తి ఉన్నది.
పాపులకి చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకి చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికై గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికై గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుడి సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు?
చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. చరిత్రలోనికి వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనెను. ఓరన్నా, ఓ అక్క, ఓ చెల్లి, ఓ తమ్ముడా, యేసుకు సాటి వీరన్నా లేరయ్యా. యేసే ఆ దైవం చూడన్నా, చూడక్క. యేసే ఆ దైవం చూడన్నా, యేసే ఆ దైవం చూడక. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా. పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను, పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఊరన్నా ఊరన్నా యేసుకు సాటి వేరు లేరన్నా. ప్రియమైన కాలనీ ప్రజలారా, అధికారులైనా నాయకులైనా ప్రజలైనా ఎవరైనా సరే మనస్సులో నెమ్మది కావాలా, హృదయంలో ఆనందం కావాలా, శరీరానికి స్వస్థత కావాలా, ఆత్మకు స్వస్థత కావాలా, ప్రభు అయిన యేసు ద్వారానే అది సాధ్యమవుతుంది. ప్రభు అయిన యేసు ద్వారానే అది నీకు సాధ్యమవుతుంది. ఆయన తప్ప ఇంకెవరి వల్ల నీకు అది సాధ్యం కాదు. కనుక మీరందరూ ఆయన నమ్ముకొని ఆయన రక్తములో మీ యొక్క పాపములన్నిటినీ, దోషములన్నిటినీ, అపవిత్ర అంతటినీ కడిగి వేసుకోండి, పరిశుద్ధంగా ఉండండి, పవిత్రమైన జీవితముతో ముందుకు సాగండి. నా ప్రియమైన కాలనీ ప్రజలారా, కుల మత భేదము లేదండి, జాతి భేదము లేదండి, రంగు భేదము లేదండి, ప్రజలందరూ పాపులేనండి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా, నమ్మినా నమ్మకపోయినా మనిషిలో పాపముంది. ఆ పాపము మనిషిని నరకానికి ఈడ్చుకెళ్తుంది. అయ్యో నరకానికి వెళ్ళకరా తమ్ముడు, నరకానికి వెళ్ళకరా నాన్న, యేసయ్య నమ్ముకోరా, పరలోకానికి వెళ్తావు. యేసయ్య నమ్ముకో తల్లి, నా నరకం తప్పించుకుంటావు, మోక్షానికి వెళ్తావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
అయ్యా, ఈ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే దేవానికి స్తోత్రాలు నాయన. వాళ్ళ హృదయాలు తెరవండి ప్రభువా. ఎవరే కష్టాల్లో ఉన్నారో, ఎవరే బాధల్లో ఉన్నారో, ఎవరే సమస్యల్లో ఉన్నారో అయ్యా, అయ్యా ఎవరే బలహీనతలో ఉన్నారో మాకైతే తెలియదు కానీ నాయన, నీ నామంలో ప్రార్థించి నాయన ఇదిగో సువార్త చేసి ఉన్నాను దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా అయ్యా ఒక్కొక్క హృదయాలు తట్టండి దేవానికి స్తోత్రాలు నాయన. అయ్యా అయ్యా మా ప్రయాసం వ్యర్థం కాకుండా నాయన ఫలింపు చేయండి దేవాని స్తోత్రాలు నాయన. అయ్యా ఇంత భయంకరమైన ఎండలో కూడా నాయన అయ్యా నీ సువార్త ప్రకటిస్తున్నావు అంటే నీ నామం బట్టే నాయన, మాలో ఏమి లేదు నాయన. అయ్యా అయ్యా తండ్రి మమ్మల్ని మార్చినట్టు వాళ్ళు కూడా మార్చమని నాయన, నరకం తప్పించమని నాయన. అయ్యా ఈ చిన్న ప్రార్థన యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.